ఒక కొడుకు మాత్రము ఎప్పుడు తాగుతూ ఉండేవాడు, ఇంకో కొడుకు మాత్రము మంచి ఉద్యోగం చేస్తున్నాడు. ఆ తాగుబోతు కొడుకును పోయి అడిగారు, ఏందిరా నువ్వు ఈ విధంగా తాగుతున్నావు, ఎందుకు ఏమి అని అడిగితే, నేను తాగేదంతా కూడా మా నాన్న వల్లే, మా నాన్న ఎప్పుడు తాగుతూ ఉండేవాడు, నాకు మంచి చెప్పేవాడు కాదు, ఏదో గొడవ చేసుకుని ఎప్పుడు కూడా జైలుకి వెళ్తూ ఉండేవాడు. ఆ విధంగా మా నాన్న చేయడం వల్ల మా నాన్న బుద్ధులే నాకు వచ్చేసాయి అని చెప్పేసి ఆ తాగుబోతు చెప్పాడు. తర్వాత ఆ మంచి ప్రయోజకుడు ఉద్యోగం చేసావని అడిగారు. ఏంద్రా నువ్వు ఈ విధంగా ఉద్యోగం తెచ్చుకున్నావు, ప్రయోజకుడు అయ్యావు అని అడిగితే, అంతా మా నాన్న వల్లే, మా నాన్న ఎప్పుడు కూడా తాగుతూ ఉండేవాడు, గొడవలు చేస్తూ ఉండేవాడు, ఏదో గొడవ చేసి జైలుకి వెళ్ళి వస్తూ ఉండేవాడు. నేను మా నాన్న మాదిరి కాకూడదనే ఉద్దేశంతోనే నేను బాగా చదువుకొని బాగా శ్రద్ధ పెట్టి నేను ఏదో ఒకటి ఉద్యోగం తెచ్చుకోవాలని ఉద్యోగం తెచ్చుకున్నాను. మా నాన్న మాదిరి కాకుండా మంచిగా ఉండాలని అనుకున్నాను కాబట్టి నేను ఉద్యోగం తెచ్చుకున్నాను అంటాడు. చూడండి, ఒకే పరిస్థితే, ఒకే కొడుకు, ఒకే తండ్రికి ఇద్దరు కొడుకులే, ఒకడు డ్రింకర్ అయినాడు, ఇంకొకటి మంచివాడు అయినాడు. అంటే మన ఆలోచన.